అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులకు గతంలో విడుదల చేసినటువంటి డబ్బులు ఇంకా జమ కాని రైతులందరికీ కూడా మనకు మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే జమ చేస్తామని కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుంది, ఏ రైతుకు ఎంత డబ్బులు వేస్తారు, ఏ తేదీ వరకు వేస్తారు, ఇక రైతులు దీనికి సంబంధించి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతన్న కూడా మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంటుందండి. స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, లైక్ బటన్ ఈ విధంగా ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. లైక్ చేసేయండి, దానిపైన నొక్కండి, లైక్ చేసినట్టు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో గురించి తెలుసుకోవాలి, ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలనుకుంటే పక్కనే బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు వారితో పాటు మీతో పాటు వారు కూడా తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మనకు వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరి కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి వారి డేటా ప్రకారం అటువంటి అంటే ఎంతమంది లోన్లు తీసుకున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా సేకరించి వారికి వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వారికి ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక మరొక మూడు రోజుల్లో అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు వైసీపీకి సంబంధించి అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మరొకసారి అధికారమే లక్ష్యంగా మనకు అందరికీ అందరినీ ఆకర్షించే విధంగా రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు, మనకు యువత వారందరినీ కూడా ఆకర్షించే విధంగా కొత్త మేనిఫెస్టో అనేది తీసుకురాబోతున్నట్లు, గతంలో ఉన్నటువంటి మేనిఫెస్టో కంటే భిన్నంగా ఉంటుందని, అనేక పథకాలు అనేక ఎక్కువగా మరొకసారి సంక్షేమం వైపు వెళ్ళనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇందులోనే అతి ముఖ్యమైనటువంటి పథకం అండి, రైతులు దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఎంత ఇచ్చినా తక్కువనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రైతులను బాగుపరిచే విధంగా, రైతులకు ఆర్థికంగా సహాయపడే విధంగా కూడా వారికి వారు తీసుకున్నటువంటి రెండు లక్షల రూపాయల రుణాల వరకు కూడా మాఫీ చేసే విధంగా కూడా రుణమాఫీ అంశాన్ని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారు. ఇక ఈ రుణాలను కూడా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ సొమ్మునైతే జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక రైతు రుణమాఫీ కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయబోతుంది. ఇక గతంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకానికి కూడా మనకు మార్పులు అనేది చేసి ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా మరొకసారి రైతు భరోసా పిఎం కిసాన్ సాయాన్ని ఇరవై వేల రూపాయలకు పెంచుతూ కూడా ఈ అంశాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా సాయాన్ని పెంచబోతున్నట్లు కూడా కీలక ప్రకటనలు అయితే వచ్చాయండి. ఇక ఈ విషయాలన్నీ కూడా పక్కన పెడితే మనకు జరగబోయే దాని గురించి ఎందుకు, ఇప్పుడు జరిగే చెప్పండి అని మీరు కూడా అనొచ్చు. ఎందుకంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే మనకు రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. మూడు పథకాల డబ్బులు అండి, సారీ రెండు పథకాలు కాదు. ఒకటి రైతు భరోసా పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. అలాగే రెండో చూసుకుంటే సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మూడో చూసుకుంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు పథకాల డబ్బులను విడుదల చేసినటువంటి మనకు కేవలం మనకు వారం రోజుల్లోనే ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. అంటే ఎలక్షన్ కోడ్ అనేది పెట్టేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు అప్పుడు విడుదల చేసినటువంటి డబ్బులు అయితే చాలా మంది రైతులకైతే ఇంకా డబ్బులు పడలేదండి. రైతులు ఇప్పటికి కూడా అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు డబ్బులు పడతాయనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రభుత్వం చెప్పినట్టు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి రైతు భరోసా పిఎం కిసాన్ కింద విడుదల చేసినటువంటి రెండు వేల రూపాయలు, అలాగే సున్నా వడ్డీ కింద రైతులు ఎంతైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలను బట్టి వారు తీసుకున్నటువంటి వడ్డీ డబ్బులను అంటే వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను తిరిగి ఇస్తుందన్నమాట ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా ఆ డబ్బులు. అలాగే మనకు మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారు తీసుకున్నటువంటి డబ్బులను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఈ విధంగా రైతులకైతే ఈ డబ్బులు పథకాల డబ్బులను వరుసగా వారాల వ్యవధిలోనే మనకు విడుదల చేసినప్పటికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి రైతులకు కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా కంగారు పడుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే అందజేస్తామని గతంలోనే cm jagan గారు అయితే చెప్పారండి. ఇప్పుడు తాజాగా మరొకసారి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరికైనా సరే రైతు భరోసా పిఎం కిసాన్ కింద, అలాగే ఉచిత పంటల బీమా పథకం కింద, సున్నా వడ్డీ కింద ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా మీరు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. అలాగే ఈకేవైసీ చేసుకోండి. ఈ రెండు చేసుకున్న వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా జమ అవుతుంది. ఇక తాత్కాలికంగా ఎన్నికల కూడినటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే పంపిణీ అయితే ఆగింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో ఈ డబ్బులను అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందండి. కాబట్టి ఇంకా ఎవరికైనా డబ్బులు జమకుండా ఉంటే జమ కాకుండా ఉంటే ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు నేను చెప్పినట్టు చేసినట్లయితే మీకు వెంటనే కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక రైతులకు సంబంధించి మరెన్నో పథకాలను కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఇక మరొక నాలుగు రోజుల్లో విడుదల చేసేటువంటి మేనిఫెస్టోలో అనేక కీలక పథకాలను తీసుకురానున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి మనకు రేపటి నుంచి అన్ని జిల్లాల వారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి డబ్బులు పడతాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది మీరు చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియో అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్. అలాగే లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోను తెలుసుకోవచ్చు. మీరంటే షేర్ అంటే మనకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోను మీతో పాటు కూడా తెలుసుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఎన్నో వీడియోలో నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ని కూడా లైక్ చేయండి. చాలామంది చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.